మాట వినుట అనేది చాలా శ్రేష్టమైనది. అయితే లోకానుసారమైన మాటలు వినడం వల్ల మనకి ప్రయోజనము కాదు, కానీ దేవుడి నోట నుండి వెలువడే ప్రతి మాటకు మనము విధేయత చూపించినప్పుడు ఆ మాటలు మనల్ని బ్రతికింపచేస్తుంది, ఆశీర్వాదకరంగా ముందుకు నడిపిస్తుంది. ప్రపంచవ్యాప్తముగా జరుగుతున్న యొక్క క్రిస్మస్ వేడుకల్లో ప్రతి ఇంట, ప్రతి నోట, ప్రతి చోట యేసు ప్రభు యొక్క జన్మ విధానాన్ని వివరించినప్పుడు మరియ కొరకు ప్రస్తావించకుండా ఉండలేం. ఆమె మనలాంటి సాధారణమైన స్త్రీ అయినప్పటికీ దేవుని యొద్ద నుండి గాబ్రియేలు ద్వారా వార్త తెలియచేయబడినప్పుడు ప్రభు దాసురాలను నీ మాట చొప్పున నాకు జరుగును గాక అని విధేయత చూపించడం ద్వారా ఈనాటికి మరియ కొనియాడబడుతుంది. ఒక ధన్యురాలుగా, లోక రక్షకుని ఈ లోకానికి అందించే ఒక తల్లిగా ఆమె పిలువబడతా ఉంది, ఘనపరచబడతా ఉంది. అట్టి ఘనత, అట్టి మహిమ దేవుడు మనందరికీ కూడా ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు.